అనుభవిస్తుంది చందు. అందుకే అన్ని రకాలుగా డబ్బు కోసం ట్రై చేస్తున్నాను. బ్యాంక్ లోన్ కూడా అప్లై చేశాను. ఆ లోన్ అమౌంట్ రాగానే తన మొహం మీద కొట్టి పాపని తెచ్చేసుకోవాలి.
మీరు చాలా గ్రేట్ అండి. అవసరం, అవకాశం ఈ రెండు ఉండి కూడా తప్పు చేయని వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళండి. మీకు నిజంగా అవసరం ఉండి కూడా ఆ రోజు లంచం ఆఫర్ చేస్తే తీసుకోలేదంటే మీరు నిజంగా గ్రేట్ అండి. అవును, మీ బావ వర్క్ చేసేది ఎక్కడండి?
విజయ కన్స్ట్రక్షన్స్లో సైట్ ఇంజనీర్. ఎందుకు?
రోజు అదే బండి మీద ఆఫీస్కి వెళ్తాడా?
అవును. ఏ?
అయితే ఈ రోజు రాత్రి మీ బావ బండి టైర్లోంచి గాలి తీసేద్దాం. రెండు టైర్లోంచి తీసేద్దామండి.
గాలి తీసేస్తావా?
ఫ్రంట్ టైర్ నుంచి కూడా తీసేద్దాం. అసలు స్టెఫ్నీ ఉంటే మూడు టైర్ల నుంచి తీసేద్దాం.
గాలి తీసేస్తావా?
రెండు కిలోమీటర్ల వరకు పంచర్ షాప్ కూడా లేదు. తోసుకుని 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 ఎలాగ చేస్తాడు.